ఉద్యోగులకు, పెన్షనర్స్కి అందరికీ welcome to our channel. ఇరవై ఐదు వేల మంది టీచర్ల బదిలీ, వీరిలో కొందరు ఇంకొన్నాళ్ళ పాటు పాత చోటనే. విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉన్న దగ్గర ఈ పరిస్థితి. యాక్చువల్లీ ఎక్కువ ఉన్న దగ్గర కాదు, తక్కువ ఉన్న దగ్గర ఈ పరిస్థితి. ఆ, ఎందుకంటే సింగిల్ టీచర్ ఉన్న స్కూళ్ళలో, కొన్ని స్కూళ్ళలో ఏమవుతుందంటే ఆ వేరే టీచర్ వచ్చేంత వరకు ఈ టీచర్ని ఆపుతున్నమాట. అలాగే పదివేల మంది వరకు ఇలాంటి ఉపాధ్యాయులు. రంగారెడ్డి మినహా అన్ని జిల్లాల్లో బదిలీలు పూర్తి. రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీల్లో భాగంగా ఇరవై ఐదు వేల మంది ఎస్జిటీలు బదిలీ అయ్యారు. ఈ మేరకు సోమవారం ఉదయం ఆదేశాలు జారీ అయ్యాయి. బదిలీ అయిన వారిలో చాలామంది సోమవారమే కొత్త బడిలో చేరిపోయారు. రంగారెడ్డి జిల్లా మినహా రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో ఉపాధ్యాయుల పదోన్నతులు, బదిలీల ప్రక్రియ పూర్తయింది. ఈ జిల్లాలో రెండు మూడు రోజుల్లో దీన్ని పూర్తి చేయనున్నారు. రాష్ట్రంలో ఉపాధ్యాయులు పదోన్నతులు బదిలీలో భాగంగా ఇప్పటికే పదోన్నతులను పూర్తి చేశారు. స్కూల్ అసిస్టెంట్స్ ఎస్ఏ బదిలీలను కూడా ముగించారు. కాక బదిలీ అయిన వారిలో కొందరు కొత్త స్కూల్లో జాయిన్ కావడానికి కొంత సమయం ఆగాల్సి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. ఉద్యోగులకు ఎప్పుడు అంటే ముఖ్యంగా ఉపాధ్యాయులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ అలాగే ట్రాన్స్ఫర్స్ దాదాపు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నట్టే. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.